ఇలా నరేంద్ర మోడీ ఉంటేనే దేశాన్ని కాపాడతాడు అనుకుంటే కాశ్మీర్ మధ్యలోకి వచ్చి కాల్చిపోతే దిక్కులేని పరిస్థితికి వచ్చింది. ఇలా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అనేక నలభై దాడులు జరిగినాయి, తీవ్రవాద దాడులు జరిగినాయి. దొంగ మీడియా, దొమ్మరి మీడియా అవి చూపించలేదు. అది పైసలకు అలవాటైంది. ప్రజల రక్తము తాగడానికి పైసలకు అలవాటైనటువంటి ఒక చెత్త మీడియా ఈ దేశంలో ఉండడం వల్ల మోడీకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యేటి కార్యక్రమాలు కాకుండా కాంగ్రెస్ మాత్రమే తుడుచుకుపోవాలి. ఎన్ని తప్పులు చేసినా నాశనం చేసిన దేశాన్ని అవి చూపించకుండా మోడీకి డబ్బ కొట్టేటువంటి చెత్త మీడియా ఈ దేశ పేదవాని యొక్క మూత్రం తాగేటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి ఇలా ఆకలి కేకలతో అలమటిస్తున్నటువంటి పేదలు, ఫుట్పాత్ల మీద బతుకుతున్నటువంటి పేదలు, ఇల్లు లేని పేదలు, విద్య లేని పేదలు, చదువు లేని పేదలు, అనారోగ్యంతో ఉన్నటువంటి పేదల యొక్క రక్తము తాగేటువంటి లుచ్చ మీడియా ఈ దేశంలో ఉంది. కాబట్టే ఇక్కడ నరేంద్ర మోడీ ఆటలు సాగినాయి. నూటికి నూరు శాతం ఈయన యొక్క బిల్డప్లు, ఓవర్ యాక్షన్ అంతా ట్రంప్ ముందల దిగదుడిపి అయ్యడం వల్ల ఇవాళ ప్రజలకు త్యాగమూర్తి అయినటువంటి రాజీవ్ గాంధీ ప్రాణాలు లెక్క చేయకుండా తమ ప్రాణాలను భూమికి రక్త తర్పణం చేసినటువంటి రాజీవ్ గాంధీ, ఇవాళ ఈ దేశానికి మంచి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ.